Hello అండి, నమస్తే. నేను మీ గీతా జాన్ రెడ్డి. సో లీడర్స్, నేను ఈరోజు ఒక వండర్ఫుల్ ప్రోడక్ట్ డెమో చూపించబోతున్నా. కాబట్టి నా ఫేస్ ని 2 పార్ట్స్ గా డివైడ్ చేసిన. మీకు చూపించబోయే ప్రోడక్ట్ వచ్చి skin formula 9 gold peel off mask. So నేను నా ఫేస్ కి హాఫ్ పార్ట్ అప్లై చేస్తున్నా గోల్డ్ పీల్ ఆఫ్ మాస్క్ ని. వేరియేషన్ చూడండి, మీరు షాక్ అవుతారు నిజంగా. చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్ ఇది. సో నేను కంప్లీట్లీ వన్ సైడ్ నేను అప్లై చేస్తున్నా gold peel off mask. So ఇలా ఈవెన్ గా మనము అప్లై చేసుకోవాలన్నమాట. ఒక 10 మినిట్స్ లో మనకు అది డ్రై అయిపోతుంది. చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్ అండి ఇది. కంప్లీట్ గా బెటా సర్టిఫైడ్ ప్రోడక్ట్స్ ఇవి. సో మీరు యూజ్ చేయొచ్చు, ఎవరైనా వాడచ్చు. గోల్డ్ డస్ట్ ఇంగ్రీడియంట్స్ ఉంటుందన్నమాట. ఎక్సలెంట్ ప్రోడక్ట్, ఒకసారి యూజ్ చేస్తే ఫిదా అయిపోతారు మీరు ఈ ప్రోడక్ట్ కి. సో చూడండి డిఫరెన్స్ మీకు కొద్ది క్షణంలో చూపించేస్తా. సో నేను పీల్ చేసేస్తున్నా మాస్క్ ని. ఒక 10-15 మినిట్స్ అయితే డ్రై అయిపోతుంది. డ్రై అయ్యాక మనము దాన్ని పీల్ చేసేయాలన్నమాట. తర్వాత నార్మల్ వాటర్తో మనం వాష్ చేసుకుంటే సరిపోతుంది. మీరు చూడండి కంప్లీట్గా తీసేసిన తర్వాత ఎంత వేరియేషన్ ఉంది. నా left side and right side ఎంత వేరియేషన్ ఉంది చూడండి. గోల్డ్ పీల్ ఆఫ్ మాస్క్ వేసిన సైడ్ మంచి గోల్డెన్ ఫేషియల్ చేయించినట్లుగా షైనీ ఉంది అండ్ స్మూత్ ఉంది. అండ్ ఇటువైపు చూడండి, అసలు డల్ ఉంది స్కిన్. ఇటు స్మూత్ ఉంది స్కిన్, షైనింగ్ వస్తుంది.